Welcome to New T V Telugu. C M Chandrababu అధ్యక్షతన ఈ నెల ఐదున సచివాలయంలో కలెక్టర్ల సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి మంత్రులు, కార్యదర్శులతో పాటు కలెక్టర్లు హాజరు కానున్నారు. వారితో శాఖల వారీగా సమీక్షలతో పాటు గత ప్రభుత్వ హయాంలో జిల్లాల్లో జరిగిన భూములు, గనులు, ఇసుక, సహజ వనరుల దోపిడీపై చర్చించే అవకాశం ఉంది. అలాగే రాష్ట్రంలో శాంతి భద్రతలపై ప్రత్యేక సమీక్ష నిర్వహించనున్నట్లు సమాచారం.
ఈ నెల ఐదున సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన కలెక్టర్ల సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి మంత్రులు, కార్యదర్శులతో పాటు కలెక్టర్లు హాజరు కానున్నారు. ఆగస్టు ఐదు, ఆరు తేదీల్లో రెండు రోజుల పాటు జరగనున్న ఈ సమావేశాలకు సంబంధించి సచివాలయంలో ఏర్పాట్లను రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా పరిశీలించారు. ఇందులో సీసీఎల్ఏ జయలక్ష్మి, గుంటూరు కలెక్టర్ నాగలక్ష్మి, సాధారణ పరిపాలన శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ సదస్సుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని స్పెషల్ సీఎస్ సిసోడియా అధికారులను ఆదేశించారు. శాఖల వారీగా సమీక్షలతో పాటు గత ప్రభుత్వ హయాంలో జిల్లాల్లో జరిగిన భూములు, గనులు, ఇసుక, సహజ వనరుల దోపిడీపై చర్చించే అవకాశం ఉంది. ఈ అంశాలపై కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు ప్రత్యేక దృష్టి సారిస్తారన్నారు. అలాగే రాష్ట్రంలో శాంతి భద్రతలపై ప్రత్యేక సమీక్ష నిర్వహించనున్నారు. జిల్లాలో శాంతి భద్రతలు, గంజాయి సాగు, విక్రయాలపై ఆంక్షలు తదితర అంశాలపై కలెక్టర్లు, ఎస్పీలతో చర్చించే అవకాశం ఉంది. కలెక్టర్ సదస్సులో సివిల్ సర్వీసెస్, ఫిర్యాదుల పరిష్కారం తదితర అంశాలపై చర్చించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఆగస్టు ఐదున ఉదయం పదకొండు గంటలకు జరిగే సమావేశానికి మంత్రులు, అన్ని జిల్లాల కలెక్టర్లు, ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గత ప్రభుత్వ తప్పిదాలను సరిదిద్దుకుంటూ వస్తుంది. అందులో భాగంగానే రాష్ట్రంలో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను భారీగా బదిలీ చేశారు. వీరంతా ఇప్పటికే కొత్తగా బాధ్యతలు స్వీకరించారు. అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత వారిని బదిలీ చేసి జిల్లాలకు కొత్త కలెక్టర్లను నియమించారు. ఈ విషయం మీద ఈ నెల ఐదున కలెక్టర్లతో సీఎం చంద్రబాబు సమావేశం కానున్నారు. అయితే ఆగస్టు రెండున జరగాల్సిన మంత్రివర్గ సమావేశాన్ని వాయిదా వేసినట్లు సీఎస్ కార్యాలయం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఆగస్టు ఏడున కేబినెట్ సమావేశం జరగనుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.